నమస్తే, welcome to YR TV. నేను మీ పవన్. మనం గతంలో చూసాం, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైతే దళిత బంధు ప్రవేశపెట్టి చాలా వరకు దళితుల్ని ఆదుకునే ప్రయత్నం చేసింది. అదేవిధంగా కొంతమందికి అంది, కొంతమందికి అందలేవు. దాంట్లో చాలా వరకు దళితులు ఇక్కడికి వచ్చి ప్రజాభవన్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒకవైపు రైతులు ధర్నాని, అదే ఎందుకంటే ఒకవైపు రైతు బంధు వస్తలే, అదేవిధంగా రైతుల రుణమాఫీ వస్తలే అని చెప్పేసి చాలా కాంట్రవర్సీ జరుగుతుంది. అదే సమయంలో మాకు దళిత బంధులో దగా జరిగిందని చెప్పేసి కొందరు ఇక్కడ మనతో మాట్లాడడానికి బాధితులున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఏంటి ఇక్కడ ఈరోజు నిరసన తెలపడానికి ప్రధాన కారణం ఏంటి?
మీడియా మిత్రులు నమస్కారం. నా పేరు కోగిల మహేష్. నేను రాష్ట్ర దళిత బంధు సాధన సమితి అధ్యక్షుడిని. గత ప్రభుత్వంలో రెండో విడత దళిత బంధు పథకం ద్వారా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1,30,000 మందిని గౌరవ గ్రామ పంచాయతీ ఈవో గారి నుండి మొదలు పెడితే జిల్లా కలెక్టర్ల ద్వారా అత్యంత పారదర్శకంగా ప్రతి నియోజకవర్గానికి 1100 మంది లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. ఎంపిక చేసిన లబ్ధిదారులకు 3-3 లక్షల రూపాయలు గ్రౌండింగ్ అయిన లబ్ధిదారులకు కేటాయించడం జరిగింది. అనివార్య కారణాల వల్ల అసెంబ్లీ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆ డబ్బులను వివిధ జిల్లాల కలెక్టర్ల అకౌంట్లో జమ చేయడం జరిగింది. కానీ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల కోడ్ ఉంది, ఎన్నికల కోడ్ అయిపోగానే, ఎంపీ ఎలక్షన్ కోడ్ అయిపోగానే, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అయిపోవడంతోటే మేము జమ చేస్తామని చెప్పడం, మేము కూడా ఏ రోజుకైనా మాకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఇన్నాళ్ళు మేము 9 నెలల కాంచి శాంతియుత మార్గాల ద్వారా మా యొక్క వినతులను, మన విజ్ఞప్తులను, మా పోరాటాన్ని ప్రభుత్వానికి చెప్పాం. అయినా కూడా మొన్నటికి మొన్న మా దళిత బిడ్డ గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు చింతకాని మండలంలో రెండో విడత దళిత బంధు నిధులు రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేస్తామని, వారం రోజుల్లో వాళ్లకు అకౌంట్లో జమ చేస్తామని చెప్పడం, ఇప్పటికీ 15 రోజులు గడుస్తున్నా కూడా ఇంతవరకు ఏ ఒక్క లబ్ధిదారుడికి కూడా అకౌంట్లో జమ చేయకపోవడం వల్ల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులు భారీ ఎత్తున రాజీవ్ గాంధీ విగ్రహం నుండి ఇక్కడి దాకా భారీ ర్యాలీ తీసి ఈరోజు ప్రజాభవన్లో వేలాది దరఖాస్తులు ఇవ్వడం ద్వారా ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలుగుతుందని మేము ప్రజాభవన్లో దరఖాస్తు పెట్టుకున్నాం. ఇందుకే ఇక్కడికి రావడం జరిగింది.
అంటే ఇది ఎన్నోసారి మీరు ప్రజావాణికి రావడం?
ప్రజావాణికి రావడం జిల్లా స్థాయిలో మేము 2 సార్లు చేశాం. జిల్లా స్థాయిలో ఎన్రోల్మెంట్ జరిగింది కాబట్టి రాష్ట్ర స్థాయిలో కూడా ఒక కార్యక్రమం తీసుకోవాలి, శాంతియుతంగానే మేము మా యొక్క ఆకలిని గోసను వివరించాలని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇది మొదటిసారి. ఇంతకుముందుకు ఇదే ప్రజాభవన్లో గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని కలవడం, 2000 కోట్ల రూపాయలు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో సార్ కేటాయించడం జరిగింది. ఆ డబ్బుల్నే, మాకు కేటాయించిన డబ్బుల్నే మాకేమంటున్నాం. తర్వాత మీరు 7 లక్షలు కల్పిస్తారా లేకపోతే అంబేద్కర్ అభయహస్తం స్కీమ్ కింద మిగతా 9 లక్షలు 12 లక్షలు ఇస్తారా అనేది అది మీ ఇష్టం. కాకపోతే దళితుల ఆశను ఘోషను అర్థం చేసుకొని తక్షణమే డబ్బులు విడుదల చేయాలని మేము దళిత బంధు సాధన సమితి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే మీరు ఏదైతే చెప్తుల్లో జిల్లా స్థాయిలో మేము అధికారులకు చెప్పాము, మా విషయాన్ని తెలిపామంటారు కదా, జిల్లా స్థాయిలో అధికారులు ఏ విధంగా ఈ విషయాలపైన స్పందించారు?
జిల్లా స్థాయి అధికారులు వాస్తవం మీరు చెప్పింది 3-3 లక్షల రూపాయలు మా అకౌంట్లోనే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద మమ్మల్ని వేయమంటే మేము తక్షణం వేయడానికి సిద్ధంగా ఉన్నాం అని వారు చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి అదే కోరుతున్నాం మేము, మాకు కేటాయించిన డబ్బులు మాకేయండి, మేము ఎవరిని అడగటం లేదు. మీరు నూతన ప్రభుత్వం నుండి మీ ప్రభుత్వం కుదురుకున్నాక మీరు ఎప్పుడు ఇచ్చినా తీసుకోవడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. కానీ ఆ ప్రభుత్వంలో కేటాయించిన నిధులు మీరు వేయకుండా తాత్సారం చేయడం, దాని మీద కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ దాటవేసే ధోరణి చేస్తే ఈ శాంతియుత ఉద్యమం కాస్త వేరే ఉద్యమానికి దారితీయాల్సి వస్తుంది. దయచేసి ఉద్యమాలకు పురిటిగడ్డైన తెలంగాణలో దళితులకు అన్యాయం చేయడం కరెక్ట్ కాదు. వారికి కేటాయించిన 3 లక్షల రూపాయలు కేటాయించాలి. వారిని కడుపు దగ్గర కొడితే మాత్రం మేము కూడా ఎలా బుద్ధి చెప్పాలో కూడా మేము కార్యాచరణ సిద్ధం చేసుకుంటాం.
నాయకులు ఏమైనా స్పందించారా? నాయకులతో ఏమైనా చర్చలు జరిగాయా ఈ విషయంలో?
గత 20 రోజుల నుండి మేము మీ మీడియా ద్వారా కానీ శాంతియుత మార్గం విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ భట్టి విక్రమార్క గారి పిఏకు మాకు అపాయింట్మెంట్ కావాలని, ఇంటెలిజెన్స్ అధికారుల ద్వారా గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రులు సీతక్క గారికి మేము ఎప్పటికప్పుడు కలుస్తాం, మా బాధను వివరిస్తాం, ఒక రిప్రజెంటేషన్ ఇస్తామన్నా కూడా మాకు సమయం ఇవ్వకపోవడం చాలా శోచనీయం. ప్రజాపాలన అని చెప్పి దళితులకే మీరు ఈరోజు ఇక్కడ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం రాష్ట్ర వ్యాప్తంగా మీ చిత్తశుద్ధిని తెలియజేస్తుంది. దయచేసి ఇప్పటికైనా మాతో చర్చలకు రండి. ఎవరైతే గ్రౌండింగ్ అయిన లబ్ధిదారులకు చేయండి, తర్వాత సెలెక్ట్ అయిన లబ్ధిదారులకు విడతల వారీగా చేయాలని మేము ఈ వేదికగా, ప్రజాభవన్ వేదికగా నూతన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా స్కీములు లాంచ్ చేసి దానిలో చాలా వరకు రైతులు కాస్త దగపడ్డారు, ఇంకా ఇతర వాళ్ళు ఇతర సెక్టార్ వరకు దగపడ్డారని చెప్పేసి రోడ్లపైకి వచ్చి నిరసన తెలిపారు. ఇప్పుడు మళ్ళీ మీ ఏదైతే దళిత బంధు గురించి మేము కూడా దగాపడ్డామని ఇక్కడ నిరసన తెలిపితే ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది? ఒకవేళ స్పందించకపోతే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా మా శాంతియుత పోరాటానికి ప్రభుత్వం స్పందిస్తుందని మేము ఆశిస్తున్నాం. లేని పక్షంలో ఒక్కసారి మీరు ఆలోచించండి. వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది మూర్ఖ మహాదళిత ఎమ్మెల్యేలే మొన్న మాట్లాడుతున్నారు, అడ్లూరి లక్ష్మణ్ గారు. ఒక్కసారి మొదటి విడత దళిత బంధు పథకం ద్వారా 100 మంది కేటాయిస్తే ఇప్పుడే ఇదే ప్రజాభవన్లో ఉన్నటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, మా జిల్లా మంత్రి సీతక్క గారు ఎవరికి కేటాయించిందో మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఎవరికి కేటాయించినా కూడా దళిత బిడ్డలే అని మేము స్వాగతించినాం. కానీ ఇప్పుడు వాళ్ళు టీఆర్ఎస్ కార్యకర్తలు, వాళ్ళు బీఆర్ఎస్ ఎలక్షన్ చేసిన కాబట్టి వాళ్ళకి ఇయ్యం అని మాట్లాడడం అవివేకం. ఎవరైనా దళితులుగా పుట్టి దళితులుగా పెరిగింది కాబట్టి వాళ్ళకు వచ్చినటువంటి దళిత బంధును మీరు పార్టీలకు ఆపాదించి మీరు దళిత ద్రోహులుగా మిగలకండి. మీరు గమనించండి, అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీరు రైతు బీమా తీసుకోలేదా?
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రైతు బంధు పొందలేదా? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రైతు బంధు పొందలేదా? కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కళ్యాణలక్ష్మి పొందలేదా? ఒక్కసారి మీరు గుండెల మీద చేసుకోండి. మా కంచంలోకి వచ్చిన కూడును ఏదో పార్టీకి ఆపాదించి మీరు చేస్తే ఖచ్చితంగా దళిత సమాజం మిమ్మల్ని క్షమించదు. దళితుల దగ్గర మిమ్మల్ని ఖచ్చితంగా మేము ఎండగడతాం. దళిత ద్రోహులుగా మీ గురించి మేము చాటింపేసి ఊరూరు వాడవాడ తిరుగుతాం. స్థానిక సంస్థలు రాబోతున్నాయి. ప్రతి ఓటు కీలకం ప్రతి పార్టీకి ఖచ్చితంగా. ఇప్పుడు ఈ మీ YRTV ద్వారా మేము దళిత సంఘాల నాయకులు ఏరాయా మందకృష్ణ గారు, ఏరండి విశారదన్ మహారాజ్ గారు, ఏరి దళిత సంఘాల నాయకులుగా గింతమంది దళిత బిడ్డలు ప్రజావాణిలో గోడు విప్పడానికి వస్తే మీకు వేరే విషయాల మీద మాట్లాడడానికి సమయం ఉంటుంది. అదే దళిత బిడ్డలు 10 లక్షలు ఇస్తే స్వయంగా వాళ్ళు బతుకుతారు, వాళ్ళ కాళ్ళ మీద నిలబడతారు అని మీకు సోయి లేదా? ఇవాళ బీజేపీ పార్టీని విజ్ఞప్తి చేస్తున్నాను, బీఆర్ఎస్ పార్టీని విజ్ఞప్తి చేస్తున్నాను, వామపక్ష పార్టీని విజ్ఞప్తి చేస్తున్నాను, బీఎస్పీ పార్టీని విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు దళిత బంధు మీద మీరు గలం విప్పండి. ఎందుకు దళితులకు అన్యాయం చేస్తారో మీరు విప్పండి. లేకపోతే మీరు కూడా దళిత ద్రోహులు మిగులుతారు. ఖచ్చితంగా మేము సంస్థాగతంగా ఈ కార్యాచరణను సిద్ధం చేసుకొని రాష్ట్ర స్థాయి వరకు వచ్చాం. మాకు తెలుసు ఎప్పుడు ఎలాంటి కార్యక్రమం తీసుకోవాలో. ఈ శాంతియుత కార్యక్రమాలను మీరు చాతగానితనంగా తీసుకుంటే ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లిస్తారు.
దళితులను మాత్రం చిన్న చూపు చూస్తే మాత్రం మరణం కాడికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే, ఎందుకంటే దళితులు అంటే నిరుపేదలు కొంచెం మేము వచ్చినాం, మాకు ఉద్యోగం లేదు, ఏం లేదు, డిగ్రీ పీజీ అని చేసినాం, మాకు 10 లక్షలు లోన్ పెట్టి మమ్మల్ని తిప్పుకుంటా గత ప్రభుత్వం చెప్పిన బుద్ధి ఈ ప్రభుత్వం కూడా చెప్తాం. ఎందుకంటే మా బాధ మా ఆవేశన మేము తట్టుకోలేకపోతాం. ఇంకెన్నాళ్ళు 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 ఊరుగా అవుతారు ఊరుగా అవుతారు, పుట్టుకొస్తారు, చేస్తారు, అని చేస్తారు. మాకు 10 లక్షలు లోన్ ఇస్తాను, ఎందుకు ఇస్తలేరు? మేము దళితులే కాదా? మాకోసం ఎవరు సపోర్ట్ చేయరా? ఇదే ప్రభుత్వం కనుక పోయిన ప్రభుత్వం ఎట్లా బుద్ధి చెప్పినాం అదే బుద్ధి కనుక చూస్తే మాత్రం దళితులు మాత్రం చిన్నప్పుడు చూస్తే మాత్రం ఇదే బుద్ధి మళ్ళీ చెప్తాం. దళితులు అనే వ్యక్తి ఒక చిన్న చూప, మేము పేదలం కాదా? మాకు ఎందుకు సాయం చేయరు? ఈ రోజు అధికారంలో వేరే అధికారం కోసం పోతారు, ఎమ్మెల్యే పార్టీ మారుతారు, ఎమ్మెల్యే సపోర్ట్ చేస్తారు. మా దళితుల గురించి ఎవరు మాట్లాడారా? మేము ఈ దాకా 1000 1000 2000 ఖర్చు పెట్టుకుని ఈ దాకా వచ్చాం. ఎందుకు వచ్చాం? ఆకలి మంటతో మేము వచ్చాం. నౌకలు లేక ఏం లేక ఈ 10 లక్షల రూపాయలు ఇస్తే ఏదైనా షాప్ పెట్టుకొని ఏదో పెట్టుకొని భక్తుల కోసం ఈ దాకా వచ్చాం. మమ్మల్ని ఇంతగానో తిప్పిస్తాను అని చేస్తాను. దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారు సార్ మీ దండం పెడతా, మా ఆవేదన అర్థం చేసుకొని మాకు లోన్ ఇప్పేయండి, మేము షాప్ పెట్టుకొని అయినా భక్తం సార్, మాకు చదువుకున్న కానీ నౌకలు వస్తలేదు సార్ అని చెప్పి నా యొక్క మనవి. మాది పరకాల, వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లా, పరకాల మండలం నుంచి మేము మాట్లాడుతాను. నా పేరు మంద ఆనంద్ కుమార్ గారు.
అంటే ప్రస్తుతం ఉన్న శాసనసభ్యుడు ఏదైతే పార్టీని మీరు ఒక పలానా పార్టీకి చెందిన వాళ్ళు మీకు దళిత బంధు ఇవ్వడం కుదరదని చెప్పేసి వాళ్ళు అన్నారు కదా, దీనిపైన ఎలా చూస్తారు ఒక ప్రస్తుతం ఉన్న శాసనసభ్యుడు చేసిన వ్యాఖ్యల్ని?
గౌరవ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ గారు శాసనసభలో గౌరవ మాజీ IT శాఖ మాత్యులు కేటీఆర్ గారు మాట్లాడుతూ దళిత బంధు రెండో విడతకు మీరు న్యాయం చేస్తలేరు అంటే అతను మధ్యలో కలగజేసుకొని ఎంత అనుభవరాహిత్యం అంటే దళిత బంధు అనేది కేవలం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా అంటారు. ఇక్కడ ఉంటారు రత్నం ప్రవీణ్ అని చెప్పి, ఆయన డివైఎఫ్ఐ సంబంధించిన వాళ్ళు, రత్న రాజేంద్ర సిపిఐ పార్టీ, కేశవరావు అని బీఎస్పీ పార్టీ. ఇలా ఎంపికైన లబ్ధిదారులకు బహిరంగ చర్చకు ములుకేరా. ములుగులో మొదటి విడతలో ఏం జరిగిందో చర్చిద్దాం. అలాగే రెండో విడతలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు జిల్లా కలెక్టర్లకు ఇస్తే ఎంత పారదర్శకంగా అయితే చర్చిద్దామంటే చర్చకు రాకుండా పారిపోయిన వ్యక్తి ఈరోజు ఎమ్మెల్యే పదవికి మనం ఇంకా దళితులను అడ్డం పెట్టుకొని చేస్తే వాళ్ళు ఇంకా పెద్ద ఎత్తున మాకు పదవులు వస్తాయని ఆలోచించడం దళితుల గురించి అంత చిన్న చూపొద్దు. ఖచ్చితంగా మేము సమాధానం చెప్తాం.
రైట్, ఒకవైపు మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, ఒకవైపు రైతులకు అన్యాయం చేయడం, ఎందుకంటే రైతు రుణమాఫీ విషయంలో చాలా మందికి రుణమాఫీ కాలేదని చెప్పేసి ఒకవైపు వాళ్ళు నిరసనలు ధర్నాలు తెలియడం జరుగుతుంది. మరోవైపు ఇక్కడ దళితులు కూడా రోడ్లపైకి వచ్చి మాకు పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదని చెప్పేసి వీళ్ళు కూడా మాకు అన్యాయం జరిగింది అని చెప్పేసి ఇక్కడ వచ్చి నిరసన తెలపడం జరుగుతుంది. ప్రజావాణిలో మనం చూడొచ్చు, ప్రస్తుతం విజువల్లో ప్రజావాణి దగ్గర వాళ్ళు దళిత బంధుకు సంబంధించిన వాళ్ళు చాలామంది ఇక్కడికి వచ్చి వాళ్ళ నిరసన తెలుపుతున్నారు. అన్న చెప్పండి అన్న, ఇది ఎన్నోసారి మీరు ప్రజావాణికి రావడం, అధికారులు ఎలా స్పందిస్తున్నారు ఏంటి లోపట్లో?
మేము ప్రజావాణికి రావడం ఇది మూడోసారి. వాస్తవానికి మేము మా మా జిల్లా కేంద్రాలలో మేము కలెక్టరేట్లో మేము దరఖాస్తులు ఇస్తున్నాం. ప్రతి జిల్లాలో నియోజకవర్గ కేంద్రాల నుండి, మండల కేంద్రాల నుండి గౌరవ కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇచ్చినా కూడా దాన్ని ఎలాంటి స్పందన లేదు. మళ్ళీ ఈరోజు హైదరాబాద్లోని ప్రజాభవన్ దగ్గరికి కూడా మన గౌరవ భట్టి విక్రమార్క గారు అపాయింట్మెంట్ తీసుకొని ఇన్ని రోజులు అవుతుంది, అతను అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు. కావున మేము ఏమంటున్నామంటే ఇవాళ మా దళితుల ఆకాంక్ష అయినటువంటి దళిత బంధు పథకం గత ప్రభుత్వం పెట్టినటువంటి పథకాన్ని కంటిన్యూ చేస్తూ అంబేద్కర్ అభయహస్తంపై 12 లక్షలు ఇవ్వాలి. మా అకౌంట్లలో ఫ్రీ చేసిన అకౌంట్ కూడా 3 లక్షలు వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజాపాలన అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చింది. ఇక్కడికి వస్తే మీరు ఏదైతే ప్రజావాణికి వస్తే ఇక్కడ ఉన్న అధికారులు కానీ నాయకులు పక్కా కలుస్తారు, మీ సమస్యలను పరిష్కరిస్తారని ఒక వాదన ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ చూస్తే మీరు ఏం చెప్తున్నారు అంటే లోపల అధికారులు లేరు, నాయకులు ఎవరు కలుస్తారని చెప్తున్నారు. ఎలా చూడొచ్చు దీన్ని?
మేము వాస్తవానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చేవెళ్ళ డిక్లరేషన్ సభలో చెప్పిండు ఏమనంటే, ఇవాళ మాది వచ్చేది ప్రజాప్రభుత్వం, ప్రజాప్రభుత్వంలో ప్రజలు తమ స్వేచ్ఛగా నిరసన తెలుపుకోవాలి, మేము స్వేచ్ఛగా అందరినీ, మేము ప్రజలందరినీ కలుస్తామని, మేము ఎమ్మెల్యేలు అయితేనేమి, మంత్రులు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి ప్రతి ఒక్కరూ మేము స్వచ్ఛందంగా మంత్రులను కలవచ్చు అని చెప్పారు. కానీ ఇంతవరకు ఏ మంత్రి కూడా కలుస్తలేడు, చేస్తలేడు. మా ఆశను మేము ప్రజల వద్దకు పాలన అన్నారు, కానీ మేము ప్రజల కార్యాలయాల చుట్టూ వచ్చినా కూడా ఇవాళ మాకు కలవడం పోతుంది. మేము ఎందుకంటే దళితులమై పుట్టడమే మేము ఇంత చేసుకున్నట్టు తప్ప అని మేము మా దళితులకు వెంటనే న్యాయం చేయాలని, దళితుల పక్షాన ఏ ఒక్క మన శాసనసభ ద్వారా ఎన్నుకోబడ్డ ఏ ఒక్క నాయకుడు కానీ మాకు ఇవాళ సపోర్ట్ చేస్తలేరు.
అంటే ఏదైతే కలెక్టరేట్లో మీరు దగ్గర ఉన్న అధికారులు కలెక్టరేట్లో చెప్పాము, వాళ్ళు సరిగ్గా స్పందిస్తలేరు కాబట్టి ప్రజావాణికి వచ్చామంటారు. నిజంగా అధికారులు ఏ విధమైన స్పందన చూపిస్తున్నారు మీ జిల్లా స్థాయి అధికారులు?
ఏమంటున్నారంటే మా దళిత బంధు మన పంచాయతీ కార్యదర్శి నుండి మొదలు పెడితే ఈఓపీఆర్డీ ఎంపీడీఓ చేతుల మీదుగా కలెక్టర్ చేత గ్రౌండింగ్ అయ్యి మాకు అకౌంట్లో 3 లక్షలు పడ్డాయి. అవి ఇంతవరకు ఇచ్చిన పాపాన లేదు. మేము కార్యాలయ చుట్టూ తిరిగి మా చెప్పులు అరుగుతున్నాయి కానీ మా ఆశ శ్వాస ఎవరు గ్రహిస్తలేరు, మాకు న్యాయం చేస్తలేరు.
రైట్, ఇది పరిస్థితి మనం ప్రజాభవన్ దగ్గర చూడొచ్చు. ఏదైతే ఒకవైపు రైతులకు రుణమాఫీ కాలేదని చెప్పేసి వాళ్ళ ధర్నాలు రాస్తారోకులు చేస్తూ ఈ దాదాపు 8 నెలల్లో చాలా వరకు ప్రభుత్వం వైపు వ్యతిరేకత వచ్చింది. అదేవిధంగా ఒకవైపు దళితులు కూడా మాకు దళిత బంధులో దగా జరిగింది, మాకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతలే అని చెప్పేసి ఇక్కడ దళితులు కూడా దళిత బంధు కోసం వచ్చి వీళ్ళు నిరసన తెలపడం జరిగింది. చూద్దాం అధికారులు ఏ విధంగా స్పందిస్తారనే విషయాలు కూడా చూడాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ సాయితో పవన్, YRTV Hyderabad.